ఈరోజు అయితే పాల తాలికలు చేసుకున్నాం. సూపర్ యమ్మీ టేస్టీ ఉన్నాయి. అంటే చేతితో ఇలా పామి చేసిన పాల తాలికలు కాదు, మట్టి పాత్రలో దూసిన పాల తాలికలు అనమాట. ఎలా చేస్తారనేది మీరు కూడా వచ్చేసండి, కలిసి చూసేద్దాం. Welcome back to my channel Kavi's Little World. So overnight ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని సోక్ చేసి పెట్టుకోవాలి. దాన్ని పొద్దున వడగట్టుకొని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్న వరిపిండిని జల్లించుకోవాలి. ఇది తడిపిండి అనమాట. పొడిపిండితో కూడా చేసుకోవచ్చు, అది వేరే ప్రాసెస్, ఇది వేరే ప్రాసెస్. సో ఈ లోపు మనం సగ్గుబియ్యం నానబెట్టుకుందాం. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 గుప్పలు సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం ఒక గ్లాసు బియ్యానికి. ఇలా మంచిగా జల్లెడ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెం పిండి తీసుకొని కొంచెం బెల్లం తీసుకొని మిక్సీ పట్టి ఆ ముద్దని ఈ మిగతా వరిపిండి మిశ్రమంలో వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. వీటిలో పాలు యాడ్ చేసుకుంటా ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. సో ఇలా మంచిగా పాలు యాడ్ చేసుకొని, ఎక్కువ ఒకటేసారి యాడ్ చేయొద్దు, కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటా కలుపుకుంటే మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. అందులో లైట్గా చిటికెడు ఉప్పు వేసుకొని కూడా కలిపి బాగా కలుపుకోవాలన్నమాట. ఇది ఊరికే వాటర్ వేసి పలుచగా చేసేయకూడదు, ఇలా మంచిగా కలుపుకోవాలి. తడిపిండి కాబట్టి మనకి ఇలాగ జిగట జిగటగా వస్తుంది. ఈలోపు మనం ఎసురు పెట్టుకుందాము. 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాం. మీరు ఎంత వాటర్ తీసుకుంటే అంత పాయసం అవుతుంది మనకి. సో అందులో మేము నెయ్యి యాడ్ చేసాం. ఎందుకు నెయ్యి యాడ్ చేసామంటే, సో దానికి అంటుకోకుండా ఉంటే సగ్గుబియ్యం కానీ పాల తాలూకులు కానీ గిన్నెకి అంటుకోకుండా మాడకుండా ఉంటాయి అన్నమాట. ఇలా మంచిగా పొంగు వచ్చినప్పుడు దాంట్లో సగ్గుబియ్యం వేసి బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇందాక మట్టి పాత్రకు అత్తయ్య నెయ్యి రాస్తూ ఉందన్నమాట. సో దాంట్లోంచి మనం ఇప్పుడు పాల తాలూకులు దూస్తాము. సో ఈలోపు మనం బెల్లం కరగదీసి పెట్టుకోవాలి. బెల్లం పాకం అవసరం లేదు, కరగదీసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో మనం ఈలోపు సగ్గుబియ్యం చెక్ చేసుకుంటూ బెల్లం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వాటర్లో డిజాల్వ్ అయిపోయినట్టు కనిపివ్వంగానే ఇంకా అయిపోయినట్టు. ఆ గిన్నె పైన ఈ మట్టి మూకుడు అనేది పెట్టి సో దాంట్లో ఇలా ఇలా చేస్తూనే ఉండాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో అత్త ఎలా చేస్తున్నారో, సేమ్ ఇలానే చేసుకోవాలి. పాపం తన చేతులు అయితే కందిపోయాయి అనమాట లిటరల్లీ కొంచెం. అందుకే ఒక్క గ్లాస్ చేసాము, చాలా వస్తుంది. అది ఇక్కడ సెట్ కాక ఇంత ఊర్లో అనుకోండి మంచిగా కింద కూర్చొని పొయ్యిల మీద చేసుకుంటారు, నించొని చేసిన సరిపోతుంది. ఇప్పుడు అత్తయ్య అక్కడ టబ్ చైర్ వేసుకొని మరి చేస్తున్నారనమాట. అది కొంచెం భుజాలు నొప్పి వచ్చేస్తాయి. ఇది ఒక్కటి చాలా కష్టమైన ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా అనుకుంటూ ఉండాలి. మీకు చూపిస్తాను దాంట్లోంచి తాలికలు ఎలా పడుతున్నాయి ఏంటి అనేది కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి. సో ఇది ఇలా ఇలా తాలికలు పడుతూ ఉంటాయి అన్నమాట. మధ్య మధ్యలో ఒక్కొక్క 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుందాం, అంటే ఒక దగ్గరే ముద్దగా ఉండకుండా. మనం నెయ్యి వేసాం కాబట్టి చూసారా తాలికలు కానీ సగ్గుబియ్యం కానీ ఒకటికొకటి అంటుకోవట్లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మట్టి పాత్రలు అయితే ఇక్కడ దొరకకపోవచ్చు, ఊర్లో అయితే దొరుకుతాయి. ఇవి సపరేట్ పాల తలుగులు చేయడానికి ఉంటాయన్నమాట. ఇది అత్తే సన్న బెజ్జాలు తీసుకొచ్చారు, ఇంకా లావి కూడా ఉంటాయంట. సో కొంచెం ముద్ద అయితే ఉంచేసి ఇదంతా చేస్తూ ఉన్నారు. చూడండి ఎలా కందిపోయాయి పాపం. ఇవి తాలికలు. ఇవి ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఈలోపు చిన్న ముద్ద ఏదైతే మిగిలిందో దాంట్లో రిమైనింగ్ పాలు పోసుకొని మంచిగా అది వాటర్ లిక్విడ్ వచ్చేంత వరకు మనం దాన్ని అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా ఉడికేసింది అనమాట. దీంట్లో మనం పాలు వేసుకొని మంచిగా ఈ ముద్ద అనేది అంతా పాలలో డిజాల్వ్ అయ్యేదాకా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపేసి పెట్టుకోవాలి, ఉండలు లేకుండా దీన్ని. అండ్ ఇప్పుడు చూసారా బెల్లం కూడా కరిగిపోయింది. ఇది ఏదైతే మనం పాల తలుకుల్లో వేస్తామో అదే మనకి ఇంకా ఎక్కువ అవుతుంది తాలికలు, అండ్ అదే మనకి ఇంకా సూప్ లాగా. సో అదే స్వీట్ అండ్ థిక్ కన్సిస్టెన్సీ కూడా ఉంటుంది. అది మనం వాటర్లో ఉడుకుతూ ఉంటుంది కదా, ఇది వేసుకోవాలి. ఏదైతే పిండి కలుపుకున్నామో ఇది వేసిన వెంటనే ఇంకా బెల్లం పాకం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా బెల్లం పాకం యాడ్ చేసి ఇంకా అన్నీ వెంట వెంటనే యాడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మరగబెట్టి చల్లార్చిన పాలు, చల్లారినా చల్లారకపోయినా we can add. So మరగబెట్టి ఉంచుకుంటే ఈజీ అయిపోతుంది. ఎందుకంటే ఇంకా పాల తలకలు బాగా మరిగిపోతే ఉడికాయి అనుకోండి మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతుంది. ఇమ్మీడియట్గా మనం పాలు అనేవి కూడా అగోండి మరగబెట్టి ఆల్రెడీ పెట్టుకున్న పాలని మేము అందులో వేసేసాం. ఇక ఒక్క 2 minutes ఉడికిచ్చాము. ఇంక ఇలాచీ పౌడర్, ఒక చిటికెడు ఉప్పు వేసి కలిపేసుకొని దింపేసాం. ఇది ఈ కన్సిస్టెంట్తో మనం తొందరగా తినేస్తే బాగానే ఉంటుంది. లేట్ అయిన కొద్దీ ఇంకా అలా చిక్కబడిపోతూ ఉంటుందన్నమాట. దీనికి కాంబినేషన్లో అత్తయ్య వాళ్ళ ఊర్లో ముద్దపప్పు వేసుకొని తింటారు. మీ సైడ్ మీరు ఏ కాంబినేషన్తో తింటారో కమెంట్ చేయండి. అండ్ మస్ట్ ట్రై డిష్ అని మాత్రం నేను చెప్తాను, బెల్లం పాల తాలికలు. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో చెప్పండి. సో మేమైతే వేడి వేడి పాల తాలికలో ముద్దపప్పు నెయ్యి వేసుకొని తిన్నాం. సూపర్ యమ్మీ వచ్చాయి. Thank you so much for watching my videos. Subscribe to my channel Kavs Little World. Bye.